pendurthi Gandhinagar పరిసర ప్రాంతాల్లో చీటీలు, దసరా, సంక్రాంతి, వరలక్ష్మి వ్రత చీటీ, సాయిరాం గోల్డ్ లక్కీ డ్రా మొదలగు స్కీమ్లలో అధిక లాభాలు ఆశ చూపి మధ్యతరగతి వాళ్ల నుంచి సుమారు 540 మంది వద్ద నుంచి డబ్బులు వసూలు చేసి 14 కోట్ల మేర మోసం చేసిన ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి, సివిల్ కాంట్రాక్టర్ సిల్లా ప్రసాదరావు కుమార్తె కంచి మాధవి, ఆమె కుటుంబ సభ్యుల నుంచి బాధితులందరికీ న్యాయం చేయవలసిందిగా బాధితులు కోరారు. ఈ మేరకు మీడియా సమక్షంలో సదరు విషయాలను తెలియజేయటకు సోమవారం ఉదయం డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. కొలుపూరి నారాయణమ్మ మాట్లాడుతూ పిల్లా ప్రసాదరావు, విజయలక్ష్మి కుమార్తె మాధవి 2018 నుంచి చీటీలు నిర్వహిస్తున్నారన్నారు. గత ఏడాది డిసెంబర్ నుంచి చెల్లింపులు ఆపేశారని, స్థలాలమ్మిన డబ్బులు ఇస్తామన్నారు. కానీ 19 మందికి ఐపీ నోటీసులు ఇచ్చారని వాపోయారు.
2018 నుంచి ఆవిడ చీటీలు నిర్వహిస్తున్నారు. ఆ తర్వాత మేము 2021 నుంచి తను 2018 చాలామంది మేము ఆవిడ దగ్గర పప్పుల చీటని, వరలక్ష్మి చీటీలని, సంక్రాంతి చీటీలని, డ్రా చీటీలు, అధికంగా లాభాలు వస్తాయని పాటా చీటీలు కూడా వహించింది. కొంతకాలంగా మొత్తం 540 మంది ఆవిడ అన్ని విధాల చీటీలు నిర్వహించి మాకేమన్నా డిసెంబర్ నుంచి అంటే మేము ఎవరికైనా ఒక అవకాశం ఇవ్వాలి కదని 2 నెలలు టైం ఇచ్చాము. 2 నెలల టైంని 8 నెలలు చేసింది. 8 నెలల్లోని ఈలోగా మాకు ఐపీ నోటీసులు పంపించింది. ఆవిడ ఐపీ నోటీసులు పంపించింది. గత 19 మందికి ఐపీ నోటీసులు పంపించింది. తర్వాత ఏమని వాళ్ళ పేరునున్న ఆస్తులు, మా అమౌంట్తో కొన్న ఆస్తులన్నీ ఏమని వాళ్ళ చెల్లి పేరుని, వాళ్ళ అమ్మగారి పేరుని, వాళ్ళ తమ్ముడి పేరు ఫిబ్రవరి 28 ఏమని చెల్లికి రిజిస్ట్రేషన్ చేసింది. చేసిన వెంటనే మాకు ఐపీ నోటీసులు పంపించింది. మేము పోలీసులు ఆశ్రమించాం. ఆవిడేమో 100 రోజులు వెళ్ళిపోయింది. ఆగస్టు 5వ తారీఖున మేము ఆవిడని అమ్మగారి పేరుని, వాళ్ళ తమ్ముడి పేరు ఫిబ్రవరి 28 ఏమని చెల్లికి రిజిస్ట్రేషన్ చేసింది. చేసిన వెంటనే మాకు ఐపీ నోటీసులు పంపించింది. మేము పోలీసులు ఆశ్రమించాం. ఆవిడేమో 100 రోజులు వెళ్ళిపోయింది. ఆగస్టు 5వ తారీఖున మేము ఆవిడని స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేసాము. ఆగస్టు 8న ఆవిడకి రిమాండ్ పడింది. ఈలోగా ఆయన మొన్న 30 హ్యాండ్ ఓవర్ చేసాము. ఆగస్టు 8న ఆవిడకి రిమాండ్ పడింది. ఈలోగా ఆయన మొన్న 13వ తారీఖున అతను బెయిల్ మీద వచ్చాడు. ఏదో ఆరోగ్యం బాగాలేదని రకరకాల ఏవో మేము అందరం మధ్యతరగతి కుటుంబంలో వాళ్ళందరినీ ఇంటికి పిలిపించి భోజనాలు పెడతాను, నా మీద అన్యాయంగా వీళ్ళందరూ కేసు బనాయించేశారు, మీరు నన్ను ఆదుకోండి.